నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మనతో పాటు senior journalist doctor Kanakadurga Vadlamani గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే
మేడం, ఇప్పుడు చూసుకున్నట్టయితే ycp MP Vijayasai Reddy Rajya Sabha సభ్యత్వం నుంచి రాజీనామా చేశారు. చేసే ముందు ఇప్పుడు వార్తలు కూడా వస్తున్నాయి మేడం, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కలిసినట్టు కూడా వార్తలు వస్తున్నాయి రాజీనామా చేసే ముందు. దీని మీద మీ స్పందన ఏంటి మేడం?
ఇప్పుడు ఆయన రాజీనామా చేశారు, చేశాక ప్రెస్ మీట్ పెట్టారు. అంతకుముందు ఆయన ఒక ప్రెస్ నోట్ కూడా ఇచ్చారు. ఆ ఇవ్వడంలో కూడా రెండు మాటలు ఆయన మెన్షన్ చేశారు. ఒకటి, చంద్రబాబు నాయుడు గారితో నాకు ఎటువంటి విభేదాలు లేవు. రెండు, పవన్ కళ్యాణ్ నాకు ఎప్పుడు కూడా ప్రాణ స్నేహితుడు అంటూ. కానీ ఆయన పవన్ కళ్యాణ్ కలిసారా లేదా అన్నదానికి మన దగ్గర ఏమీ వివరాలు లేవు, అంటే మన దగ్గర ఇన్ఫర్మేషన్ ఏం లేదు. కాకపోతే ఏంటంటే ఆయన మోదీని ప్రశంసిస్తారు, అమిత్ షాని ప్రశంసిస్తారు. అయితే అంత మాత్రాన ఆయన ఏదో సచ్చీలుడు లేకపోతే మరొకటి మనం చెప్పలేం. ఒకటి. రెండు, విజయసాయిరెడ్డి ఇవాళ అసలు ఎందుకు విజయసాయిరెడ్డి రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు? ఇప్పుడు రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు కానీ ఇంకా ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయలేదు, చేస్తాను అని అన్నాడు ఆయన. ఒకటి. రెండోది, ఇప్పుడు మీరు చూసుకుంటే కనుకైతే ఇటీవల వాళ్ళ అల్లుడు అరబిందో ఏదైతే ఉందో శరత్ చంద్రారెడ్డి కాకినాడ పోర్టుకు సంబంధించి కేవీ రావు తోటి ఒప్పందం చేసుకుని వెనక్కి ఇచ్చేసి అక్కడితో కేసుని ఇక్కడితో మాఫీ చేయాలని చూసుకున్నారు. తర్వాత సెజ్జకి సంబంధించి 12 కోట్లు ఏదో ఇచ్చి దాన్ని అక్కడ మాఫీ చేయాలని చూసుకున్నారు. అయితే ఇదొకటే కాకుండా ఇప్పుడు మనకి తెలుసు వైజాగ్ మొత్తం అంటే ఆర్కే బీచ్ నుంచి భీమిలి వరకు దేవాదాయ శాఖలు అప్పట్లో శాంతి అన్న అమ్మాయిని నియమించి ఆవిడ ద్వారా ఏ రకంగా భూములు కొట్టేశాడు ఒకటి. రెండు, యాక్చువల్గా శాంతితోటి చాలా గొడవలు ఉన్నాయి మనకి తెలుసు, వాళ్ళ భర్త కావచ్చు లేదా సుభాష్ అన్నవాడు కావచ్చు. అంటే ఈ విషయాలు ఎందుకు ప్రస్తావిస్తున్నాం అంటే, నేను చాలా సత్యహరిశ్చంద్రుడిని, నేను అబద్ధాలు చెప్పను, నేను చాలా నిజాయితీ పరుణ్ణి అని ఇవాళ ప్రెస్ మీట్లో ఆయన అన్నాడు కదా. మరి అప్పుడు నిజంగా బిడ్డ ఎవరికి పుట్టారు, ఎవరు శాంతికి పుట్టిన బిడ్డకి తండ్రి ఎవరు అనే విషయాన్ని నువ్వు క్లియర్గా చెప్పాలి కదా. నీకు సంబంధం లేదు అనుకుందాం, సంబంధం లేకపోతే నాకు సంబంధం లేదు సుభాష్ తండ్రి, కావాలంటే మీరు డిఎన్ఏ చేసుకోండి అని చెప్పాలి. అది పక్కకు పెడితే ఇవాళ మీరు విజయసాయిరెడ్డిని చూసుకుంటే అంటే చాలా అంశాలు ముడిపడి ఉన్నాయి. ఒకటి, ఐప్యాక్ ఏదైతే ఉందో ఐప్యాక్ ఫస్ట్ vijay sai reddy చూసుకునేవారు, తర్వాత దాన్ని తీసుకెళ్ళి సజ్జల కొడుకు సజ్జల భార్గవ్కి ఇచ్చారు. ఇప్పుడు దాని మొత్తం అంతా కూడా పర్యవేక్షణ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఇచ్చారు. సో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనేవాడు ఇవాళ ఈయన మామూలుగా కేసుల్లో కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, లేదు మిగతా అన్ని అంశాల్లో ఏటూగా ఉన్నాడు. అంటే సలహాలు ఇవ్వడంలో కావచ్చు, ఫస్ట్ నుంచి కూడా అంటే గత 40 సంవత్సరాలుగా ఆయన వైసీపీ కుటుంబంతో కలిసిమెలిసి ఉన్నాడు. అటువంటి వాడి కూడా ఇవాళ చెవిరెడ్డి అనేవాడు చుక్కలు చూపిస్తున్నాడు, చెవిరెడ్డి కేర్ చేయట్లేదు అనేది ఒకటి వచ్చింది. ఈయన వెళ్ళి జగన్మోహన్ రెడ్డిని కలవడం, జగన్మోహన్ రెడ్డి నీ మొహం చూపించక నాకు అని తిట్టడం ఎందుకు ఆ రకంగా వచ్చింది అంటే, కాకినాడ ఈ పోర్టుకు సంబంధించి కానీ లేదు వైజాగ్ భూములకు సంబంధించి కానీ ఇద్దరి మధ్య లెక్కలు తేడా వచ్చింది అనేది, అంటే ఆయన ఇవ్వాల్సింది ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డికి అనేది ఒక మాట. రెండోది, vijay sai reddy మీకు గుర్తుంటే కనుకైతే తారకరత్న చనిపోయినప్పుడు ఈయన అక్కడికి వెళ్ళాడు, మీకు తెలుసు అది. ఎందుకంటే తారకరత్న భార్య రెడ్డిస్ కాబట్టి అక్కడ నుంచి ఆయన కొంచెం నందమూరి ఫ్యామిలీకి క్లోజ్ అయ్యాడా అని ఒక సందేహం జగన్మోహన్ రెడ్డికి. అది కూడా ఇక్కడ మనకి ఒక పాయింట్గా కనిపిస్తుంది. అంటే జగన్మోహన్ రెడ్డి ట్రస్ట్ చేయడం మానేశాడు విజయసాయి రెడ్డిని, దానివల్ల ఈ గ్యాప్ వచ్చింది అనేది కూడా ఒక పాయింట్ ఉంది. సో ఇన్ని రకాల మధ్య ఆయన ఇవాళ నేను రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాను, వ్యవసాయం చేస్తాను. కొత్తగా ఈయన ఏం వ్యవసాయం చేస్తాడో దేవుడికి తెలియాలి. అసలు వ్యవసాయం అంటే ఏంటో తెలుసా vijay sai reddy? తర్వాత నీకు నిజాయితీ అనే పదానికి అర్థం తెలుసా? నువ్వు అబద్ధాలు తప్ప నిజాలే మాట్లాడవు కాబట్టి నువ్వు అసలు నేను నిజాలే చెప్తానని ఎలా చెప్తావు నువ్వు? అంటే ఒక బూతులను పరిచయం చేసిన ఒక పార్టీలో బూతులను పరిచయం చేసిన వ్యక్తిగా vijay sai reddy నిలిచిపోతాడు. అసలు vijay sai reddy మాట్లాడినంత అగ్రెసివ్గా, vijay sai reddy క్రిటిసైజ్ చేసినంత దరిద్రంగా, అసహ్యంగా ఎవడూ చేయడు. పురంధేశ్వరి గారి మీద ఆయన పెట్టిన ట్వీట్స్ మీరు చూసారంటే మహిళలను ఏ రకంగా కించపరుస్తాడో మనకు తెలుస్తుంది. అంటే ఏ రకంగా చూసుకున్నా ఒక్క మంచి క్వాలిటీ కూడా లేని vijay sai reddy ఇవాళ ఏదో ఇప్పుడు చెప్తారు చూడండి, 1000 ఎలకలు తిన్న పిల్లి కూడా ఏదో సన్యాసం పుచ్చుకుని కాశీకి వెళ్ళొచ్చని, ఆ రకంగా కనిపిస్తున్నాడు ఇవాళ చెప్పాలంటే. ఎందుకంటే మాట్లాడటం వేరు, చేతలు వేరు. ఈయన పూర్తిగా రాజకీయాల నుంచి నిష్క్రమించాడని మీరు అనుకోకండి. విజయసాయిరెడ్డికి రాజ్యసభ సభ్యత్వం అనేది అపనంగా వచ్చింది. ఎందుకు వచ్చింది? డొల్ల కంపెనీలు పెట్టి ఆర్థికంగా, అంటే ఈ క్విడ్ ప్రోకో ద్వారా ఇన్ని కోట్లు జగన్మోహన్ రెడ్డికి ఇప్పించాడు కాబట్టి ఇద్దరు అందులో దొంగలే కదా. సో ఆ రకంగా వచ్చింది. ఒక వార్డు బాయ్ కూడా కాలేదు, ఒక వార్డు మెంబర్ కూడా కాకుండా, అసలు రాజకీయం అంటే ఏంటో తెలియకుండా ఆయన రాజకీయ నాయకుడిగా ఎదిగి ఈరోజు రాజకీయాలు భ్రష్టు పట్టాయి, ఇప్పుడు రాజకీయాల్లో నేను ఉండలేను, ఇప్పుడు నిజాలు మాట్లాడితే చెల్లదు, అసలు అబద్ధాలు నేర్పించిందే వైసీపీ. 2019 నుంచి 2024 వరకు అసలు వైసీపీ అనేది రాజకీయాల్ని ఏ రకంగా భ్రష్టు పట్టించింది, ఏ రకంగా దిగజార్చింది, ఏ రకంగా అపోజిషన్ని బాధ పెట్టింది, అసలు కేసులు ఎలా పెట్టింది, ఇవన్నీ ఈయన మాట్లాడాలి. ఎందుకు చెప్తున్నామంటే ఇవాళ అసలు ఇలాంటి రాజకీయాల్లో నేను ఉండలేను, అసలు రాజకీయాలు 2019కి ముందు చాలా బాగున్నాయి. ఎప్పుడైతే వైసీపీ అధికారంలోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యి ఈయన ఏటూగా ఉన్నాడో అప్పటి నుంచి దిగజారిపోయాయి. కాబట్టి ఇవాళ vijay sai reddy, మామూలుగా అయితే మనం vijay sai reddy గురించి మాట్లాడుకోక్కర్లా, కాకపోతే ఆర్థిక నేరగాడు కాబట్టి అందులో ఇన్ని రకాల ఇన్వాల్వ్మెంట్స్ ఉన్నాయి కాబట్టి మనం మాట్లాడుతున్నాం అంతే.
సో ఇవాళ vijay sai reddy ఈ రకంగా చేశాడు అంటే దీని వెనకాల ఏముంది? ఇంత మాత్రాన ఈయనేమి కుట్రల్లో తప్పించుకోలేడుగా, కేసుల్లో తప్పించుకోలేడుగా. కేసుదారి కేసుదే, మేబీ కొంచెం డిలే అవ్వచ్చు అంతే, డినై అయితే అవ్వదుగా జడ్జిమెంటు. కాబట్టి vijay sai reddy ఇవాళ చేసిన రాజీనామా వల్ల జరగబోయే నష్టము లేదు, లాభము లేదు పార్టీకి. కాకపోతే ఇందులో కూడా జగన్మోహన్ రెడ్డి అండ్ vijay sai reddy అనుకునేమైనా ఇలా చేశారా అనేది ఒక సందేహం అంతే. ఏది ఏమైనా ఆయన నెక్స్ట్ స్టెప్ ఎలా ఉంటుందో మనం వేచి చూడాలి.
మేడం, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమో లండన్లో ఉన్నారు. ఇప్పుడు చూసుకుంటేనేమో ఎంపీ vijay sai reddy ఏమో రాజీనామా చేశారు. అసలు MP vijay sai reddy జగన్కి మాట్లాడి చెప్పి చేశారా, లేకుంటే ఈయన సొంత నిర్ణయాలతోనే బయటకు వచ్చేసారా?
ఇప్పుడు రెండు విషయాలండి. ఒకటి, అసలు పార్టీ మనుగడ ఏంటి అనేది మీరు అడగాలి. అసలు పార్టీ అనేది లేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి హ్యాపీగా లండన్లో కూర్చుని ఎంజాయ్ చేస్తున్నాడు. రెండోది, జగన్మోహన్ రెడ్డితో vijay sai reddy వెళ్ళి చెప్పుకుంటేనే నీ మొహం నాకు చూపించకు వెళ్ళిపో అని అన్నాడు అనేది ఒక టాక్. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా ఈయనైతే ఇవాళ రాజీనామా చేస్తున్నాడు ఖచ్చితంగా. సరే, అదొకటి. రెండు, అసలు పార్టీ అనేది లేనప్పుడు ఇప్పుడు vijay sai reddy బయటకు వచ్చేసినా పెద్ద నష్టమేమీ లేదు, vijay sai reddy ఉన్నా పెద్ద నష్టం లేదు. ఇవాళ పార్టీలో ఎవరున్నారు ఎవరు లేరో మనందరికీ తెలుసు. కాబట్టి వైసీపీ అనేది ఇప్పుడు యాక్చువల్గా దానికి అసలు జవజీవాలు లేవు. ఆ వైసీపీ మనుగడ కూడా ప్రశ్నార్థకంగా ఉంది. కాబట్టి ఇవాళ vijay sai reddy రాజీనామా వల్ల పార్టీకి వచ్చిన నష్టము లేదు, లాభము లేదు.
Okay, thank you madam.
Thank you.